దొడ్డి కొమరయ్య గుర్తు చేసి మన మాట మొదలు పెట్టాలి. ఎందుకంటే ఫస్ట్ మార్టైర్ తెలంగాణ సాయుధ పోరాటంలో దొడ్డి కొమరయ్య గారు. మొత్తం చరిత్ర చూస్తే, ఎందుకంటే ఈ జనరేషన్కి చరిత్ర తెలియదు. ఈ ప్రెస్లో చాలా వార్తలు ఎన్నో రకంగా వ- వచ్చేందుకు వాళ్ళకి అసలు పాత్ర ఈ సై తెలంగాణ ఏర్పాట్లు, తెలంగాణ సాయుధ పోరాటంలో ఎవరిది ఉంది, ఈ రోజు వరకు కూడా చాలా మ- మందిలో గందరగోళం ఉంది. ఇవంతు మన ఆ, సాంబశివరావు గారు ఒక మంచి ఆర్టికల్ రాశారు. సో ఆర్టికల్లో మొత్తం వివరాలు చెప్పారు. సో ఎట్లా జరిగింది, రోల్ ఆఫ్ కమ్యూనిస్ట్, ఇంకా పెజెంట్స్ స్ట్రగల్లో మనం ఏం చేసాము, ఎంత ప్రాణత్యాగం చేసాము. అది హిస్టరీలో చూస్తే ఒక పెద్ద చాప్టర్ అది. కానీ ఈ సమయంలో చూస్తే ప్రెస్లో లేకుంటే చరిత్రలో చాలా విభేదాలు తీసుకొని వచ్చి మన చరిత్ర మర్చిపోవాలని చాలా అటెంప్ట్స్ చేస్తున్నారు. కానీ హిస్టరీలో ఇది ఒక ఇంటిగ్రల్ పార్ట్, ఇది ఎవరు కూడా మర్చిపోరు. సో మొత్తం ఈ తెలంగాణ సాయుధ పోరాటం వల్ల కనీసం ఒక పది లక్షలు ఎకరాల భూమి పంచిపెట్టడం జరిగింది. ప్రాణత్యాగం చూస్తే మోర్ దెన్ ఆరు వేల మంది మన కమ్యూనిస్టులు ప్రాణత్యాగం చేశారు. అప్పుడు చూస్తే వాలంటీర్స్ ఇంకా peasants struggle, concentration camp, public మీద ఓన్లీ కొద్దిగా సస్పిషన్ వస్తే కమ్యూనిస్ట్ పార్టీతో సంబంధం ఉంది అంటే వాళ్ళ మీద కేసు పెట్టడం. ఎందుకంటే అమెరికన్ ఎంబాసీ వాళ్ళు అడిగారు, ఏంటి చూస్తే తెలంగాణలో వన్ థర్డ్ పార్ట్ కమ్యూనిస్ట్ చేతిలో ఉంది, మీరు ఏమైనా చేస్తున్నారా అని సెంట్రల్ గవర్నమెంట్కి. అప్పుడు విపి మీనన్ రాసి అమెరికన్ ఎంబాసీకి రాశారు, సార్ మీరు ఏం ఫికర్ చేయకు, మేము ఆపరేషన్ పోలో, జనరల్ చౌదరి ఎక్కడ ఉన్నారు, ఆపరేషన్ పోలో వల్ల మొత్తం కమ్యూనిస్ట్ పార్టీ లేకుంటే కమ్యూనిస్ట్ నాశనం చేస్తామని. సో ఆ సమయంలో ఎంతమంది ప్రాణత్యాగం చేశారు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే.